జై శ్రీరామ్. బాలరాముని దగ్గర పెట్టిన అక్షింతలు ఏవైతే పూజింపబడినవో భారతదేశంలో ఉన్న కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ప్రతి ఇంటికి ఆ అక్షింతలు వెళ్ళాలనే ఉద్దేశంతో రామ జన్మభూమి తీర్థక్షేత్రం ట్రస్ట్ వాళ్ళు అక్షింతలు మన ఇళ్ళల్లోకి అందిస్తున్నారు. సో జనవరి ట్వంటీ సెకండ్ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఈవినింగ్ ఐదు దీపాలు వెలిగించాలి. సో ఐదు వందల సంవత్సరాల కింద ఒక విదేశీ ఆక్రాంత వచ్చి అక్కడ ఉన్న ఒక లక్ష తొంభై వేల మందిని, అంటే వంద గ్రామాల ప్రజల్ని చంపి డెబ్బై వేల మందిని బలవంతంగా మతం మార్చి ఆ రోజు ఐదు వందల సంవత్సరాల కింద మనకు జరిగిన ఈ బ్యాడ్ ఇన్సిడెంట్ ప్రతీకగా ఈ ఐదు దీపాలు వెలిగించి ఆ అక్షంతలు మన అభిమానానికి, ఆ జాతి గౌరవానికి ప్రతీక అన్నమాట. జై శ్రీరామ్, జై హింద్. Thank you.